హాయ్ హలో నమస్తే దోస్తులు. ఈరోజు ముచ్చట ఏంటంటే సౌదీ గల్లీలో అయితే మేమైతే తిరుగుతున్నాం. ఇక సౌదీ గవర్నమెంట్ అయితే ఇండియా కొన్ని అట్లనే కొన్ని దేశాలకైతే వీసాలు అయితే బంద్ చేసింది కదా. ఇక బంద్ చేసినప్పటి నుంచి అయితే పోలీస్ చెకింగ్ అయితే బాగా అంటే బాగా జరుగుతుంది. ఎక్కడ చూసినా పోలీస్ బండ్లే కనబడుతున్నాయి.
అసలేం జరిగింది, ఏం జరుగుతోంది, ఏం జరగబోతోంది తెలియాలి, తెలిసి తీరాలి.
ఇక మన వీడియోని అయితే ఖచ్చితంగా లైక్ అయితే వేయర్రి. ఇక మనోళ్ళు అయితే చూడుర్రి, కొద్దిగా అంత భయం ఉన్నదా చెప్పుర్రి. ఇక భయం లేకుండానే మొత్తం రోడ్ అయితే ఇష్టం ఉన్నట్టు అయితే దాటుతుర్రు. ఇక గిట్లా గిట్లా దాటేటప్పుడు గిట్లా ఒకవేళ గిట్లా పోలీసు వాళ్ళు గిట్లా చూసిర్రు అనుకో, ఇక పట్టుకొని ఏం లేకున్నా కానీ ఇంటికాడి అయితే ఒక పదివేల రూపాయలు అయితే ఫైన్ అయితే ఖచ్చితంగా ఎత్తారు. ఇక ఇంత చెకింగ్ ఎందుకు జరుగుతుందో తెలుసా? అయితే ఈ మధ్యనే రంజాన్ అయితే అయిపోయింది కదా. ఇక రంజాన్ టైంలలో బాగా మంది ఏం చేసారంటే, అంటే పాకిస్తాన్ వాళ్ళు బంగ్లాదేశ్ వాళ్ళు అయితే టూరిస్ట్ వీసాల మీద వచ్చారు అన్నట్టు. వీళ్ళు ఏంటంటే మక్కా మసీదును దర్శించుకోవడానికి టూరిస్ట్ వీసాల మీద వస్తారు అన్నట్టు. వచ్చి వీళ్ళు మళ్ళీ ఏంటంటే రిటర్న్ పోతలేరు. ఇక అందుకనే గవర్నమెంట్ అయితే బాగా సీరియస్ అయింది అన్నట్టు. సీరియస్ అయ్యి మొత్తం ఇక పద్నాలుగు దేశాలకు ఒక రెండు నెలల పాటు వీసాలు కూడా బంద్ చేసింది. ఇక్కడ కూడా మొత్తం పోలీస్ బండ్లైన అయితే పెట్టి మొత్తం మందిని రోడ్ల మీద ఎక్కడైనా పడ్డా కానీ అందరినీ వీసాలు అయితే చెక్ చేస్తుంది. ఇక కన్స్ట్రక్షన్ వర్క్ నడిచే కాడికి కూడా పోతురు అన్నట్టు. ఆ బిల్డింగ్లలో పోయి బిల్డింగ్లలో పనిచేసే వాళ్ళని కూడా వాళ్ళ వీసా ఉందా లేదా, అకామాలు ఉన్నాయా లేవా వాళ్ళకనైతే చెక్ చేస్తుర్రు. ఇక దొరికిన వాళ్ళని దొరికినట్టు ఆయనతో జైలుకి అయితే పంపిస్తుర్రు అన్నట్టు. ఇక ఇట్లా ఇల్లీగల్గా చేసేటోళ్ళు అయితే మన వాళ్ళు అయితే బాగా తక్కువనే మంది ఉంటారు. ఇక మొత్తానికి అయితే పాకిస్తాన్ వాళ్ళు బంగ్లాదేశ్ వాళ్ళు అయితే బాగా మంది ఉన్నారు. ఇక వీళ్ళైతే లక్షలలోనే మంది ఉన్నారు. ఇక మేమైతే ఇప్పుడు వీడియో తీసుకుంటూ వచ్చేటప్పుడు ఇక మమ్మల్ని కూడా ఆపిరు పోలీసు వాళ్ళు. ఆపి వీసాని అయితే చెక్ చేసారు. ఇక నిజంగా చెప్పాలంటే మాకు కూడా భయం అయింది. ఎందుకంటే వీసా అన్ని కరెక్టే ఉన్నాయి కానీ పోలీసు వాళ్ళు అయితే ఆపుతారు, చెక్ చేసారంటే ఎంతైనా కొంచెం అయితే భయం అయితే కదా. ఇక చెక్ చేసి పంపించారు మమ్మల్ని అయితే. ఇక ఆ నుంచి ఇటు ఇక మేమైతే ఇక కూరగాయలు అయితే కొనుక్కపోదామని అయితే వచ్చినాం. ఈ కూరగాయలు అమ్మేటోళ్ళు కూడా చూడుర్రి, మొత్తం బంగాలోళ్ళే ఉంటారు. బంగాలోడు తప్ప ఎవ్వరు అమ్మరు కూరగాయలు అయితే. ఇక ఏ దందా అయినా కానీ చిల్లర దందాలు మొత్తం అన్ని వీళ్ళే చేస్తారు అన్నట్టు.
నిజమేనయ్యా పుల్లారావు.
ఇక మా ఆజాద్ వీసాలో కూడా పని చక్కగా దొరుకుతలేదంటే ఈ బంగాలీ జఫగాళ్ళే. ఇక ఎట్లా అంటారా, ఫర్ ఎగ్జాంపుల్ అయితే చెప్తే నూర్రి, ఏదైనా ఒక పని ఉందనుకోర్రి, ఆ పనికి మేము వెయ్యి రూపాయలకైతే పోతాం అనుకోర్రి. వీళ్ళు ఏం చేస్తారు చెప్పండిరా, ఏ ఐదు వందలు ఇయ్యు, ఆరు వందలు ఇయ్యు, మేమే వస్తామని వీళ్ళు అంటారు. ఇక గిట్లా తక్కువ రేటుకు వాళ్ళు పనికి అయినాక ఇక పని చేయించుకుంటూ వాళ్ళు ఏమనుకుంటారు, ఇక వాళ్ళకైనా అయ్యమా ఈ తక్కువ రేట్లలో పని చేస్తే వాళ్ళకి ఇంకా పైసలు మిగిలి, అందుకని ఇక వాళ్ళు తక్కువ రేట్లలో వాళ్ళు వస్తారు, గాలతోటే పని చేయించుకుంటారు. ఇక ఈ తక్కువ రేట్లలో వీళ్ళు పోయే వరకల్లా మాకేమో పనులు దొరకాయి. ఇక మేము ఉత్తగా రూమ్లు ఉండుడు అవుతుంది. ఇక మళ్ళీ రూమ్లు ఉంటే ఏమవుతుందని అట్లా ఆలోచించి ఇదే తక్కువ రేటు పోదామని మళ్ళీ మేము పోవుడు అవుతుంది. ఇక ఎప్పుర్రి ఎట్లా బతుకుడు ఎలా బతుకుడు ఈ సౌదీ ఎడార్లలో. ఇక మనోళ్ళు అయితే ఇలా సాంబార్ అయితే చేసుకుందామని అన్నారు అన్నట్టు. ఇక అందుకనే ఇంకో సాంబార్కు సంబంధించిన సామాన్లు అయితే తీసుకుందామని వచ్చేవరకల్లా ఇంకో ఈ ముల్లెల మొత్తం అన్ని సామాన్లు ఉన్నాయి అన్నట్టు. ఇక ఒక పది రియాలు అన్నట్టు. పది రియాలు అంటే ఇంటికాడ ఒక రెండు వందల రూపాయలు అయితే అవుతాయి. ఇక దీంట్లో సొరకాయ ముక్క, వంకాయలు, క్యారెట్, ఇక అన్ని ములక్కాయలు ప్రతి ఒక్క వస్తువు ఉన్నది అన్నట్టు. ఇక సాంబార్లు వేసేటి అయితే అన్ని ముక్కలు ముక్కలు చేసి అయితే ఇలా పెట్టారు. అయినా కానీ ఈ లిక్కమత అయితే చూడుర్రి, అన్ని సగం సగం ఖరాబ్ అయితే ఉన్నాయి. ఓ నాలుగు వంకాయలు ఉన్నాయట, అందులో రెండు వంకాయలు ఖరాబ్ అయినాయి. ములక్కాయలు అయితే మొత్తం ముదిరైపోయినాయి. ఇక గట్లు ఉన్నాయి అన్నట్టు. ఇక సగం మంచిగా ఉన్నాయి, సగం అయితే ఖరాబ్ అయినాయి. ఇక మా రాకేష్ అయితే మొత్తం ఏరుతుండు. బంగాళోళ్ళకి ఇకమాతుందంటే వాళ్ళకంటే ఎక్కువ ఇకమాతు మనోనికైతే ఉన్నది. ఇక ఏవేవి ఖరాబ్ అయినాయో ఖరాబ్ అయినాయి ఇట్లా పక్కకు వారేసిండు. పక్కకు వారేసి మంచిగా తీసుకొచ్చి ఆయన కవర్లలో వేసి మంచిగా ఇట్లనైతే ముళ్ళనైతే కట్టేసిండు.
शाबाश बेटा, बहुत बढ़िया।
ఇక గింత బరుతున్నది, అసలు ఇది ఎంత వజన్ ఉన్నది ఒకసారి చూద్దామని అయితే ఇంకో ఈ కాంట మీదనైతే పెట్టినాం. పెట్టే వరకల్లా అది మూడు కిలోలన్నర వజన్ అయితే ఉన్నది. ఇక మూటనైతే బాగా పెద్దగానే ఉన్నది. మన బ్రహ్మి కదా అంటాడు కదా, మూట ముట్టుకోకరా మూర్ఖుడా అన్నట్టు. ఇక మనోడైతే ముళ్ళనైతే వాళ్ళకి ఇత్తలేడు, మనోని దగ్గరనే పెట్టుకున్నాడు. ఈ బంగాళోళ్ళు అయితే ఇక చెయ్యని దందు ఉండదు. ఇంకో ఇట్లా కూరగాయలు అమ్ముడు కానీ, సిగరెట్లు గుట్కాలు అమ్ముడు కానీ ప్రతి ఒక్కటి అమ్ముతారు. ఎక్కడ చూసినా అన్ని వీళ్ళే చేస్తారు అన్నట్టు ఇట్లాంటి పనులన్నీ. ఇంకో బంగాళ మార్కెట్ అయితే ఇంకో గిట్ల ఉంటుంది అన్నట్టు. ఇక చూసిరు కదా వీళ్ళకైతే ఇక లోపల షాప్లో ఉన్న వాళ్ళకే పర్మిషన్ అన్నట్టు. షాపు బయట పెట్టి వీళ్ళందరూ బల్లలేసి పెట్టిరుగా, వీళ్ళకైతే పర్మిషన్ లేదన్నట్టు. ఇక ఇంట్లో సగం దుకాణాలకైతే పర్మిషనే ఉండదు. ఇక వీళ్ళు ఏం చేస్తారు తెలుసా, పోలీసు వాళ్ళు వచ్చిర్రు అనుకో, వాళ్ళని చూస్తారు, చూసి ఆయన ఎక్కడోడు అక్కడ వారిపోతాడు. ఇక మళ్ళీ వాళ్ళు పోయినాకనైతే వచ్చి మళ్ళీ అమ్ముకుంటారు అన్నట్టు. ఇక ఒక్కొక్కసారి పోలీసు వాళ్ళు ఏం చేస్తారంటే ఈ బల్దియా బండి తీసుకొస్తారు. బల్దియా బండి తీసుకొచ్చి ఓలోల దుకాణాల కాడనైతే వీళ్ళు అమ్మేటోళ్ళు లేరు. ఇక ఈ కూరగాయలన్నీ తీసుకుపోయి ఆ బల్దియా బండి ఉంటుంది కదా కచరేసేది, మొత్తం ఆ కచరా డబ్బాలను అయితే వారేస్తారు. ఇక మన మల్లన్ననైతే అప్పటి నుంచి నిమ్మకాయల కోసం అయితే లెంకుతుండు. ఇక ఏడే కూడా నిమ్మకాయలు అయితే దొరకలే. ఇక గిక్కన్న అయితే ఉన్నాయి. ఇక మనోడైతే తేనెలు కలుపుకొని తాగుతారట, అందుకని నిమ్మకాయలను అయితే తీసుకుంటుండు. అవు కానీ సౌదీలో నిమ్మకాయలు ఏమని అంటారో తెలుసా? నిమ్మకాయలేనే అంటారు, అట్లా ఉంటుంది.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
ఇక ఈ నిమ్మకాయలకైతే ఒక్కొక్కటి పది రూపాయల లెక్కనైతే పడుతుంది మనకు. ఇక ఈ బయట దేశాలలో ఏం కొందామన్నా కానీ ఫుల్ రేట్లు. ఇప్పుడు ఈడ కొనే కిలో కూరగాయలతోటి ఇంటికాడ రెండు కిలో కూరగాయలు అయితే కొనుక్కోవచ్చు. ఇక ఈ సౌదీలో కూడా ఇప్పుడు బతుకుడు కష్టం అయిపోయింది. ఎందుకంటే ఒకప్పుడు రేటు మంచిగా ఉండే, మంది తక్కువ ఉండే అన్నట్టు, మంచిగా పనులు కూడా దొరికినాయి, మంచిగానే ఉండే. ఇప్పుడు ఈ బంగాళోళ్ళు ఏ వాటి రేట్లు కూడా పడిపోయినాయి. ఇక మళ్ళీ ఏ వస్తువులు కొందామన్నా కానీ ఏం చేద్దామన్నా కానీ ఈ కూరగాయల రేట్లు కానీ ఏవైనా కానీ పట్టంత రేట్లు అయితే పెరిగినాయి. ఇక విజాలకేమో పట్టంత రేట్లు పెరిగినాయి. ఇక్కడ పనులు చూస్తేనేమో అంత గట్ల గట్లనే ఉన్నాయి. ఇక తెచ్చిన బాకీలు తీరాలంటేనే ఏం లేకున్నా కానీ ఆరు ఏడు నెలలు అయితే పడుతుంది. ఇక ఎప్పుడు అది కూడా పని దొరికితే, ఇక ఒకవేళ దొరకకపోయిందంటే ఇంకా పరిస్థితి ఘోరం. ఇక మస్తు మంది అయితే ఈ పని దొరుకుతలేదు ఏం దొరుకుతలేదు అని మళ్ళీ రిటర్న్ ఇంటికి మారిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇక కొంతమంది అయితే ఇంటికాడికి వెళ్ళి పైసలు తెప్పించుకొని అయ్యో ఇయ్యాల కాకపోతే రేపు దొరకదా అని అయితే అట్లా వెయిట్ చేసేటోళ్ళు కూడా ఉన్నారు. ఇక ఏది ఏమైనా కానీ పరిస్థితి మాత్రం ఇప్పుడైతే ఘోరంగా ఉన్నది. చూసిర్రు కదా ఫ్రెండ్స్, ఇది అన్నట్టు ముచ్చట. మన వీడియోనైతే మీకైతే నచ్చింది కదా, మన వీడియోకి అయితే ఒక లైక్ అయితే ఖచ్చితంగా వేయర్రి. అట్లనే మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ అయితే వేయర్రి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్ల కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే ఖచ్చితంగా చేసుకోర్రి.